అత్యంత భయానకమైన వరదల్లో అహర్నిశలు శ్రమించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తన సొంత బిడ్డల్లాగా చూసుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి చెడ్డ పేరు తెచ్చే విధంగా బెజవాడ పోలీసులు ప్రవర్తిస్తున్నారు. వరదతో తీవ్రంగా నష్టపోయామని బాధితులు నష్టపరిహారం అడిగితే వరద బాధితులను బెజవాడ పోలీసులు లాఠీతో చితకబాదారు. విజయవాడ కుమ్మరిపాలెం సెంటర్లో వరద బాధితులు రోడ్డుపై బైఠాయించారు. వరదలతో తీవ్ర నష్టం జరిగి ఇబ్బందులు పడుతుంటే వరద బాధితులపై Bhavanipuram C I Umamaheswararao, west zone A C P Durgarao లాఠీతో చితకబాదారు. తమకు న్యాయం జరగకపోగా తమపై లాఠీల వర్షం కురిపించారని కన్నీరు మున్నీరుగా బాధితులు విలపిస్తున్నారు. అత్యంత భయానకమైన వరదల్లో అహర్నిశలు శ్రమించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తన సొంత బిడ్డల్లాగా చూసుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి చెడ్డ పేరు తెచ్చే విధంగా బెజవాడ పోలీసులు ప్రవర్తిస్తున్నారు. వరదతో తీవ్రంగా నష్టపోయామని బాధితులు నష్టపరిహారం అడిగితే వరద బాధితులను బెజవాడ పోలీసులు లాఠీతో చితకబాదారు. విజయవాడ కుమ్మరిపాలెం సెంటర్లో వరద బాధితులు రోడ్డుపై బైఠాయించారు. వరదలతో తీవ్ర నష్టం జరిగి ఇబ్బందులు పడుతుంటే వరద బాధితులపై Bhavanipuram C I Umamaheswararao, west zone A C P Durgarao లాఠీతో చితకబాదారు. తమకు న్యాయం జరగకపోగా తమపై లాఠీల వర్షం కురిపించారని కన్నీరు మున్నీరుగా బాధితులు విలపిస్తున్నారు.